కరీంనగర్ జిల్లా రామడుగు మండల కేంద్రంలో కోతులు హంగామా సృష్టించాయి. రెండు గంటల పాటు జనాలను పరుగులు పెట్టించాయి. మండల కేంద్రంలో తోట శంకర్ ఇంట్లో రెండు కోతులు చొరబడ్డాయి. ఒక్కసారిగా కోతులు ఇంట్లోకి చొరబడటంతో భయపడిన వారు అవి తమపై ఎక్కడ దాడి చేస్తాయోనని బయటకు పరుగులు తీశారు. అలా వారు బయటకు వెళ్లగానే కోతులు తలుపులు గడియ పెట్టేశాయి. అయితే గడియ తీసేందుకు ప్రయత్నించిన వాటికి సాధ్యం కాలేదు. దాంతో మిగతా కోతులన్నీ ఆ ఇంటిని చుట్టుముట్టాయి. తమ నేస్తాలు ఆపదలో చిక్కుకున్నాయని భావించిన కోతుల దండు నానా హంగామా చేసింది. దీంతో అక్కడ హడావుడి వాతావరణం నెలకొంది. ఇంటి యజమాని స్థానికుల సాయంతో గడియను తీసేందుకు ప్రయత్నించినప్పటికీ కుదరలేదు. పైగా వారు చేసే ప్రయత్నాన్ని తమకు ప్రమాదంగా భావించిన కోతులు వారిని బెదిరించాయి. కర్రతో కిటికీలో నుండి గడియ తీసేందుకు ప్రయత్నించారు స్థానికులు. కానీ ఆ ప్రయత్నాన్ని కోతులు అడ్డుకున్నాయి. చివరకు స్థానికులు కట్టర్ సహాయంతో ఓ కిటికీని కట్ చేసి తొలగించారు. ఆ తర్వాత కోతులను బయటకు రప్పించేందుకు బయట కొబ్బరి చిప్పలు వేశారు. అయినా కోతులు బయటకు రాలేదు. దాంతో జనం అక్కడి నుంచి పక్కకు వెళ్లారు. అరగంట తర్వాత మనుషుల కదలికలు కనపడకపోయేసరికి కోతులు సేఫ్గా భావించి బయటకు వచ్చాయి. కొబ్బరి చిప్పలు తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోయాయి. దీంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. అప్పుడు ఇంటి యజమాని ఇంట్లోకి వెళ్లారు. ఇటీవల జిల్లాలో కోతుల ఆగడాలు పెరిగిపోవడంతో స్థానికులు భయపడుతున్నారు.